హలో అండి, welcome to food cooking videos. ఈ వీడియోలో మనం క్యాప్సికమ్ కర్రీని రెస్టారెంట్ స్టైల్లో ఎక్కువగా గ్రేవీ వచ్చేటట్టు ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఒక కళాయిలో యాభై గ్రాముల నూనె తీసుకొని దాంట్లోకి రెండు వందల గ్రాముల పన్నీరు యాడ్ చేసి ఒక నిమిషం పాటు వేయించాలండి. పన్నీర్ని వేయించేటప్పుడు చాలా స్లోగా తిప్పాలి. ఒక నిమిషం తర్వాత దాంట్లోకి పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ కారం వేసి ఇంకొక నిమిషం వేగనివ్వాలండి. ఇప్పుడు దాంట్లోకి పెద్దగా ముక్కలు కట్ చేసుకున్న క్యాప్సికము, చిన్న కప్పుడు ఉల్లిపాయలు వేసి ఇంకో నిమిషం వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసి ఒక రెండు నిమిషాల పాటు కూరగాయల్ని పన్నీర్ని మగ్గనివ్వాలండి. కూరగాయలు పన్నీర్ని తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలండి. అదే కళాయిలోకి చూపించిన మసాలాలు వేసి ఒక నిమిషం పాటు దోరగా వేయించాలండి. మసాలాలు మన రుచికి అనుగుణంగా ఎక్కువ కానీ తక్కువ కానీ వేయచ్చండి. దాంట్లోకి ఇప్పుడు ఒక ఆనియన్, రెండు టమాటోలు ముక్కలుగా కట్ చేసి ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వాలండి. దాంట్లోకి గుప్పెడు జీడిపప్పు వేసినట్లయితే మనకు గ్రేవీ చాలా టేస్టీగా అదేవిధంగా ఎక్కువగా వస్తుందండి. దీన్ని కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించిన తర్వాత మిక్సీ జార్లోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఒక గంట పాటు నానబెట్టిన ఐదారు ఎండుమిర్చిని వాటర్తో పాటు మిక్సీ జార్లోకి వేసి మెత్తగా పేస్ట్ పట్టాలండి. ఇంకా అవసరమైతే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అదే కళాయిలోకి యాభై గ్రాముల నూనె తీసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర వేయించి మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్నంతా దాంట్లోకి వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు నూనె బయటకు వచ్చే వరకు వేయించాలండి. తర్వాత మనకు అవసరమైనన్ని వాటర్ యాడ్ చేసుకొని రుచికి తగ్గ సాల్ట్ వేసి ఒక ఐదు ఆరు నిమిషాల పాటు దాన్ని ఉడకనివ్వాలండి. మూత పెట్టినట్లయితే చక్కగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పన్నీరు వెజిటేబుల్స్ మిక్చరు, అదేవిధంగా రెండు స్పూన్ల పాల క్రీము, కసూరి మేతి ఒక స్పూన్ ఈ విధంగా నలిపి వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉంచి ఒక ఆరేడు నిమిషాలు అంటే నూనె బయటికి తేలే వరకు ఉడకనిచ్చినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే paneer curry రెడీ అయిపోతుందండి. దీని గ్రేవీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనము బయట రెస్టారెంట్లో తిన్న ఫీలింగే వస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు మొదటిసారి ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.